Welcome foodies. ఇవాళ రెసిపీ రాయలసీమ స్పెషల్ kuska. పండుగలకి పబ్బాలకి మా సైడ్ ఎక్కువగా కనిపించే ఈ kuska బిర్యానీకి ఏమాత్రం తక్కువ కాదు. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసే ఈ కుష్కాని పెరుగు పచ్చడి, గోంగూర, మసాలా వంకాయ, చికెన్, మటన్ వీటితో సూపర్గా సర్వ్ చేసుకోవచ్చు. అవి ఏవీ లేకున్నా కొంచెం నిమ్మరసం పిండి ఉల్లిపాయ ముక్కలతో తిని చూడండి, ఈ ఫుడ్డీ శ్రీనే గుర్తొస్తుంది, అంత బాగుంటుంది. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినంత నార్మల్ రైస్ కానీ లేదా బాస్మతి రైస్ కానీ తీసుకోవచ్చు. ఇవాళ అయితే మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద గ్లాస్ రైస్తో రెసిపీ చూద్దాం. తీసుకున్న రైస్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. నార్మల్ రైస్ అయితే ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్ అయితే అంతసేపు నానాల్సిన అవసరం లేదు, ఒక పది పదహైదు నిమిషాలు నానినా సరిపోతుంది. ఈ విధంగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక పది పదహైదు నిమిషాలు నానడానికి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి సగం ఆయిల్ సగం నెయ్యి వేసుకోవాలి, లేదా మొత్తం నెయ్యి కానీ మొత్తం ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక యాలకులు రెండు, లవంగాలు రెండు, చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఇంకా ఇక్కడ బిర్యానీ మసాలా దినుసులు ఏమున్నా కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత వీటిని ఆయిల్లో ఒక నిమిషం వేయించాక తీసుకున్న రైస్కి కాను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేశాక లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించాక ఉల్లిపాయలు ఈ విధంగా రంగు మారాయి అనుకున్నాక పచ్చిమిర్చి, తరువాత కారం కూడా వేస్తాం కాబట్టి తినగలిగే కారంను బట్టి ఇక్కడ పచ్చిమిర్చి చూసుకొని వేసుకోవాలి. వేసిన ఈ పచ్చిమిర్చిని పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించాలి. ఆ తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించాలి. అల్లం వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చాక రెండు మీడియం సైజ్ టమోటాలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దాంతోపాటుగా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపి కొత్తిమీర పుదీనా వేగాక టమోటాలు కూడా మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి వేయించాలి. మూత పెట్టాక లో ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించాక చూస్తే చూడండి, టమోటాలు ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. ఆ తర్వాత ఇందులోకి కారం ఒక స్పూన్, ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి. దాంతోపాటు ఒక స్పూన్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, బిర్యానీ మసాలా ఒక స్పూన్, వీటితో పాటు ఉంటే గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. ఆ తర్వాత వేసిన ఈ మసాలాలను లో ఫ్లేమ్లో కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించాలి.
ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు వేయించాక ఆయిల్ ఇలా పైకి తేలింది అనుకున్నాక ఒక ఫైవ్ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ పెరుగు లేదు అనుకుంటే వాటర్ వేసిన తర్వాత నిమ్మరసమైన పిండుకోవచ్చు. వేసిన ఈ పెరుగును ఈ మసాలాలో కలిసేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించాలి. పెరుగు కూడా వేగి ఆయిల్ ఇలా పైకి తేలింది అనుకున్నాక ఆ తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో one and half cup water వేసుకోవాలి. అదే నార్మల్ రైస్ అయితే వన్కి టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసాక ఏమాత్రము నీళ్లు లేకుండా ఇందాక నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఎక్కువ కలపకుండా ఒకసారి బాగా కలిపి ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఒకసారి బాగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. రెండు విజిల్స్ రాగానే అలాగే వదిలేసి ఒక పది పదహైదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, వేడి వేడిగా పొడి పొడిలాడే kuska రెడీ. వేడి మీద ఎక్కువ కలిపితే ముద్ద అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలా ఇలా ఒకసారి బాగా కలిపి ఇందాక చెప్పినట్లు ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్ కానీ ఏం వండాలో తెలియనప్పుడు ఈ రెసిపీ బెస్ట్ ఆప్షన్ అవుతుంది. Try once. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.